శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్నో వేల జంటల్ని ఏకం చేసినటువంటి మేము ఇంకా ఇంత త్వరగా వివాహం చేయగలమా అని మీ ముందుకు కొన్ని ప్రొఫైల్స్ చదువుతున్నామండి. ఇందులో మీకు ఏ ప్రొఫైల్ నచ్చినా మీరు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మా వాట్సాప్ మరియు టెలిగ్రామ్ నెంబర్ అయినటువంటి eight one two five one two six three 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 అన్నటువంటి నెంబర్కి ఫోటోతో సహా అందజేసినట్లయితే ఇక్కడ చదివినటువంటి వారి యొక్క వివరాలు పూర్తిగా ఉచితంగా తీసుకోవచ్చండి. అలాగే మీరు మీ మొబైల్లో టెలిగ్రామ్ అన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో Matrimony ఇండియా అన్నటువంటి ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే హిందువులైనటువంటి వారందరికీ కూడా పూర్తిగా ఉచితంగా సంబంధాలు చూసుకోవచ్చు. మా Matrimony ఇండియా ద్వారా త్వర త్వరగా వివాహాలు కుదిరిపోతున్నాయండి. అందులో మీరు కూడా ఒకటెందుకు కాకూడదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్ అమ్మాయిలు అబ్బాయిల తల్లిదండ్రులు వారి పిల్లలకి సరైనటువంటి సమయంలో వివాహాలు చేయాలంటే అబ్బాయిలకైతే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు, అమ్మాయిలకైతే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వివాహం చేసేసి బాధ్యత గల తల్లిదండ్రులుగా వారు సంఘంలో గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా ఇంకొకరు ఆ రకంగా చేసేటట్టుగా చేసి మన సమాజంలో చక్కటి కుటుంబ వ్యవస్థ ఏర్పడడానికి దోహదపడాలి. అలాగే యువత కూడా సరైనటువంటి సమయంలో వివాహం చేసుకోవాలండి. మా కెరీర్ కంటే కూడా జీవితం చాలా ముఖ్యమైనటువంటిది అన్నది గ్రహించి ఏదో సాధించాక అని కాకుండా జీవితంలో కొంత నిలదొక్కున్నాక కూడా ఏదైనా సాధించవచ్చు కదండి. చక్కటి అన్యోన్యమైనటువంటి దాంపత్యం మీకు ఏర్పడుతుంది. మా Jyothi matrimony డాట్ కామ్ అయ్యుండొచ్చు, హిందూ matrimony డాట్ నెట్ అయ్యుండొచ్చు. వాటి యొక్క ముఖ్య ఉద్దేశము మన ఈ వివాహ వ్యవస్థని ఇంతే పదిలంగా మన ముందు తరాలకు అందజేయడం అండి. ఇక్కడ మనం బలిజ కులానికి చెందినటువంటి అబ్బాయిల వివరాలు, అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినా మీరు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మా వాట్సాప్ మరియు టెలిగ్రామ్ నెంబర్ అయినటువంటి eight one two five one two six three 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 అన్నటువంటి నెంబర్కి అందచేయండి. ఇక్కడ చదివినటువంటి వారి యొక్క వివరాలు పూర్తిగా ఉచితంగా పొందండి. ముందుగా బలిజ కులానికి చెందినటువంటి అబ్బాయిల వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు రఘు, ఇరవై ఒకటి పది పద పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. బీటెక్ చేశాడు అబ్బాయి, యూఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అబ్బాయి పేరు ప్రతాప్, పది పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టాడండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. ఎంటెక్ చేశాడు అబ్బాయి, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చక్కటి ఆదాయం ఉంది. అబ్బాయి పేరు భూషణ్, ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టాడండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. బీటెక్ చదివాడు అబ్బాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చక్కటి ఆదాయం ఉంది. చూశారు కదా బలిజ కులానికి చెందినటువంటి అబ్బాయిల వివరాలు. అమ్మాయిల వివరాలు కూడా చూద్దామండి. అమ్మాయి పేరు పూజిత, పద్దెనిమిది పది పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. అమ్మాయి వచ్చేసి ఎంఎస్సి చేసింది, ఒక కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తుంది. అమ్మాయి పేరు లావణ్య, ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టిందండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. అమ్మాయి బీ ఫార్మసీ చేసింది, ఒక హాస్పిటల్లో పనిచేస్తుంది. చక్కటి ఆదాయం ఉంది. అమ్మాయి పేరు వాణి, పదకొండు నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. వీళ్ళు బలిజ కులానికి చెందినటువంటి వారు. అమ్మాయి వచ్చేసి పదో తరగతి చదువుకుందండి. అమ్మాయి గార్మెంట్స్ షాప్లో పనిచేస్తుంది. చక్కటి ఆదాయం ఉంది. చూశారు కదా, ఇక్కడ బలిజ కులానికి చెందినటువంటి అబ్బాయిల వివరాలు, అమ్మాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినా మీరు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి వారి యొక్క వివరాలు eight one two five one two six three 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 అనేటువంటి నెంబర్కి అందజేయండి. ఇక్కడ చదివినటువంటి వారి యొక్క వివరాలు పూర్తిగా ఉచితంగా తీసుకోండి. ఈ Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.